తలుపంట అది, తలుపంట అది. ముద్దంట పెట్టించుకోండి. ముద్దంట పెట్టించుకో. ఏం బెట్టు చేస్తున్నా మొబ్బాయి పిలిస్తే? పెట్టించుకో, పెట్టించుకో, పోయిద్దిలే ముద్దు పెట్టించుకుంటే. ఆ. ఉహు. దాన్ని పెట్టనీయండి కుతీరిందాక పెట్టలి. తోక చూడు, అసలు తోక ఊడిపోయింది. అలుగు బాబు రాట్లా నాయనమ్మ మన ఇంటికి. నువ్వు కరిచావని రాట్లా అప్పటి నుంచి. దా ఎగరా, ఎగరా, లోపలికి రా. గేటు కాడ పడుకుని చూద్దురా. పడుకో ఇక, గేట్ అయిపోయి పడుకో. గేటు కాడ పడుకుని చూస్తా ఉండు.
అసలు ఏముంది దానికి మా?
రానిదిగా.
గై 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 మని ఆ పోచెట్టు కాడికి వచ్చాను, ఒక పట్టుకొచ్చింది.
ఆ. రావట్లేదంట, వాళ్ళ నాన్నకి చెబుతుంది. రా, రేపు వచ్చిద్దిలేరా. నాయనమ్మ పూలు కోసుకోవడానికి వచ్చిందంట, రేపు వచ్చిద్దిలేరా. రేపు వచ్చిందంటలేరా. అసలు దానికోసమే చేపించాం ఇప్పుడు ఆ గేటు తెలుసా? చచ్చిపోతుంది లోపల ఒక్కటే కూర్చోలేక. ఏడ కూర్చుంటే అన్నీ కనపడుతున్నాయి. చక్కగా గేట్ కాడ పడుకుని వచ్చేపోయామని చూస్తుంది. అవి కొంచెం దగ్గరగా వేయించుంటే ఇంకా బాగుండేది, నాలుక బయటికి రాకుండా. అసలు ఆ తోక చూడు ఏం ఊపుతుందో. ఏందమ్మా నువ్వు బయట నుంచి నీ లోపలికి రమ్మంటే రాకుండా.
హాయ్.